కృప అంటే అర్హత లేని వానికి దేవుడిచ్చు అపరిమిత ఆశీర్వాదము లేదా ఆశీర్వాదములు. కృపకు మనము చేసే పనులు, క్రియలు అవసరం ఉండదు. ఎందుకంటే కృప ఉచితంగా దయచేసేది. కృప ద్వారా మనము ఆశించే ఆశీర్వాదాలన్నింటికన్నా కూడా అత్యున్నత, అతి విలువైన, అసాధారణమైన ఆశీర్వాదము రక్షణ. రక్షణ ద్వారా వచ్చు ఆశీర్వాదాలు అనేకములు, కోకొల్లలు. వాటిలో అతి ముఖ్యమైన ఆశీర్వాదము నరకము నుండి తప్పించి లేదా రక్షింపబడి పరలోక రాజ్యంలో ప్రవేశించుట. ఎందుకంటే పాపి అయిన మానవుడు పరలోకంలో ప్రవేశించుట దుర్లభము, అసాధ్యం. ఎందుకంటే పరలోక ప్రవేశానికి అనర్హత పాపం. అలాంటి పాపి అయిన మానవునికి దేవుని కృపచేత పరలోక ప్రవేశం కల్పించాడు దేవుడు. అయితే ఈ కృప పొందుటకు మానవుడు చేయవలసినది యేసు ప్రభు వారిని విశ్వసించి పాప పశ్చాత్తాపంతో పాప క్షమాపణ కోరటము మాత్రమే. దేవుని కృప అంటే యేసు ప్రభువే. యేసు అంటే రక్షకుడు, రక్షణను ఇచ్చువాడు రక్షకుడు, యేసు ప్రభువే రక్షకుడు. ఈ రక్షణను అంటే పాపము నుండి, నరకము నుండి రక్షణను ఇచ్చేందుకై మానవులందరి పాపములను, మానవులందరి నరక శిక్షను యేసు ప్రభువారు తానే కల్వరి శిలువపై భరించి పాప పరిహారం చేసి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున లేచి పరలోకపు ద్వారాలను తెరచాడు. మానవులందరి కోసం పాప ప్రాయశ్చిత్తం చేశాడు ప్రభువు. మానవులందరి కోసం పరలోక ద్వారాలు తెరవబడ్డాయి. అయితే ప్రవేశార్హత కృప పొందుట అంటే యేసు ప్రభు వారిని కలిగి ఉండుట. మరో విధంగా యేసు ప్రభువును పాప పశ్చాత్తాపముతో విశ్వసిస్తే పరలోక రాజ్యం ప్రాప్తిస్తుంది. యేసు ప్రభువును కలిగి ఉండుటే పరలోక ప్రవేశానికి టిక్కెట్టు. అయితే గమనించవలసినది, కృపాకాలము దాటిపోబోతుంది. ఎందుకంటే తనను విశ్వసించిన వారిని తనతో ఉండుట కొరకు తీసుకుని వెళ్ళుట కోసం ప్రభువు మరలా రానయ్యున్నాడు. ఆ రెండవ రాకడ ఏ క్షణములోనైనా సంభవించవచ్చు. కావున వెంటనే, ఈ క్షణమే, ఈరోజే యేసు ప్రభువును నమ్మి యేసు ప్రభు రక్షణలోనికి వచ్చి నిరంతరము దేవునితో, దేవుని మహిమలో జీవించండి. God bless you. Thank you.